రాజకీయాల్లో కొన్ని పేర్లు ఎప్పుడూ హెడ్లైన్స్లో ఉండవండి, కానీ ఆ పేర్లే అసలు గేమ్ని కంట్రోల్ చేస్తాయంటే చాలా మందికి తెలియనటువంటి విషయం ఇది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అలాంటి పేరు ఒక్కటే వినిపిస్తుందండి, Vijayasai Reddy. Liquor scam, Vivekananda Reddy గారి హత్య కేసు, పాత సిబిఐ ఈడీ కేసులు, ఈ అన్నిటి మధ్య ఒకే ప్రశ్న తిరుగుతుంది: విజయసాయి రెడ్డితో ఎవరు బేరాలు కుదుర్చుకుంటున్నారు? ఆ బేరం చివరికి ఎవరి కోసం? దీనికి సంబంధించినటువంటి విషయం మొత్తం అర్థం అవ్వాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ప్రస్తుతం హాట్ టాపిక్ అయినటువంటి లిక్కర్ స్కామ్లో బయటకు వినిపిస్తున్నటువంటి సంఖ్య మూడు వేల ఐదు వందల కోట్లు. అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగింది అనేది అందరూ బయటికి చెప్పుకుంటున్నటువంటి పేరు. కానీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి అసలు మాట అయితే వేరే ఉందండి. ప్రైవేట్ మద్యం దుకాణాలు తొలగించి గవర్నమెంట్ షాపులు పెట్టడం, క్యాష్ ట్రాన్సాక్షన్ మాత్రమే, అంటే క్యూఆర్ ట్రాన్సాక్షన్లో ఆన్లైన్ పేమెంట్స్ ఆపేసి క్యాన్స్ క్యాష్కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షనే చేయడం, ఇవన్నీ జరిగాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఈ మొత్తం వ్యవస్థ మీదే రెండు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా స్కామ్ జరిగిందని పార్లమెంట్లోనే ప్రస్తావన వచ్చింది. ఇంత పెద్ద వ్యవహారం జరుగుతుంటే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదా? కళ్ళు మూసుకొని కూర్చుంటాడా? అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ లిక్కర్ స్కామ్ అంటే లిక్కర్కి సంబంధించినటువంటి పాలసీ వ్యవహారాలు ఏమీ తెలియకుండా కళ్ళు మూసుకొని, పిల్లి పాలు తాగుతుంటే కళ్ళు మూసుకొని మిగిలిన వాళ్ళు కూర్చోరు కదా, అలా కూర్చున్నాడు ఆయన. ఆ మాదిరిగా ప్రతి ఒక్కటి కూడా చెప్పుకుంటూ ఉన్నారండి. ఆ ప్రస్తావనలు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతూ ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే మొన్న విజయసాయి రెడ్డి గారి ప్రెస్ మీట్కే దీనికి అంతటికీ కారణం అన్నమాట. ఇదే ఇప్పుడు రాజకీయంగా తిరుగుతున్నటువంటి పెద్ద అనుమానం. ఇటీవల ఈడీ విచారణ తర్వాత విజయసాయి రెడ్డి గారు అన్నటువంటి ఒకే ఒక్క మాట, లిక్కర్ స్కామ్ జగన్కి తెలియకుండానే జరిగిందేమో. అదే నేను ఇందాక చెప్పాను కదండి, పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు నన్ను అనుకుంటది. అలాగా లిక్కర్ స్కామ్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే జరిగిందేమో అని చెప్పి ఈడీ విచారణ తర్వాత ఆ ప్రెస్ మీట్ లో సాయిరెడ్డి గారు చెప్పడం. ఒక ముఖ్యమంత్రికి ఇవన్నీ తెలియట్లేదు అంటే మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్లు? అది మనందరం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం అనమాట. లిక్కర్ స్కామ్ జగన్కి తెలియకుండానే జరిగితే జగన్ ఏం అని చాలా మంది మాట్లాడుకుంటున్నారండి. ఇది సాధారణ స్టేట్మెంటేనా అంటే కాదండి, ఇది ఒక సిగ్నల్ గా కనిపిస్తుంది. ఎందుకు? జగన్ని కాపాడేటటువంటి లైన్ నా దగ్గర ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన హింట్ ఇస్తున్నాడు. అరే బాబు జగనా, నిన్ను కాపాడాలంటే నేను ఇచ్చే ఒక స్టేట్మెంట్ చాలు, కాబట్టి నేను ఇప్పుడు నిన్ను ఇరికించట్లేదు అన్నట్లుగా ఒక చిన్న స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాడేమోనండి. ఎందుకంటే ఒక స్కామ్ లో అంతిమ లబ్ధిదారు ఎవరు అన్నది చాలా కీలకం. ఇక్కడే విజయసాయి రెడ్డి గారి మాటలు జగన్ కు లీగల్ షీల్డ్ లాగా మారేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ లో విజయసాయి రెడ్డి గారు చెప్పినటువంటి మాటే ప్రధానం అన్నమాట. రాజ్ రెడ్డి దీనిలో ప్రధానంగా వ్యవహరించారని ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు చెప్పారో ఆ తర్వాతే దీని మీద విచారణ వేగవంతమైంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విజయసాయి రెడ్డి గారే లీగల్ షీల్డ్ గా మారుతున్నారా, అంటే కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అనేది రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ అయితే నడుస్తుందండి. ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య ఏదైతే ఉందో ఈ కేసులో ప్రపంచానికి తెలియక ముందే జగన్కు తెలిసిందా? వాస్తవానికి ప్రపంచానికి ఎవరికి తెలియక ముందే జగన్ గారికి ఫోన్ వెళ్ళింది అనేది విచారణలో తేలినటువంటి అంశం. మరి ఎవరు చేశారు ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మరి దీనిపైన ఎందుకు హడావుడి చేయలేదు, ఎందుకు సైలెంట్ గా వెళ్ళిపోయాడు? అవినాష్ రెడ్డిని కాపాడటానికా లేక తనను తాను కాపాడుకోవటానికా? ఈ ప్రశ్నలకు ఇప్పటికే క్రిస్టల్ క్లియర్ సమాధానం అయితే ఎక్కడా దొరకట్లా. ఇప్పుడు మాత్రం ఈ లిక్కర్ స్కామ్ లో కూడా ఎలాంటి క్లిస్టర్ క్లియర్ సమా సమాధానం అయితే దొరకదు. ఎందుకంటే అంతిమ లబ్ధిదారి ఎవరు, ఇదే క్వశ్చన్ మార్క్. ఎక్కడైనా సరే ఒక పని జరిగిందంటే ఆ పనికి సంబంధించి అంతిమ లబ్ధిదారు ఎవరో ఒకళ్ళు ఉంటారు. విజయసాయి రెడ్డి గారు ఎప్పటి వరకు అప్రూవర్ కాలేదు. కానీ నిజం ఏంటంటే ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఒక్క అప్రూవర్ చెప్పేదానికంటే కూడా ఎక్కువ అండి. పాతవి పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి జగన్ గారి పైన, ఈడీ వ్యవహారాల కేసులు ఉన్నాయి తొమ్మిది, ఢిల్లీ లెవెల్ డీల్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలిసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. అందుకే అప్రూవర్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేకుండా ఆ బార్గెనింగ్ పవర్ ఆయన చేతుల్లో ఉందంటే, అంటే బార్గెనింగ్ పవర్ పవర్ అంటే కేంద్రాన్ని మేనేజ్ చేసేటటువంటి పవర్ విజయసాయి రెడ్డి గారి దగ్గరే ఉంది. ఇది రాజకీయాల్లో అందరికీ తెలిసినటువంటి ఓపెన్ సీక్రెట్. రెండు వేల పద్నాలుగు నుంచి జగన్ బీజేపీ మధ్య బ్రిడ్జి ఎవరండి? వాస్తవానికి జగన్ కి బీజేపీకి మధ్య సయోధ్య కుదురుస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? విజయసాయి రెడ్డి గారే కదా. రాజ్యసభ సీటు త్యాగం చేసి బీజేపీకి దగ్గరగా అడుగులు, ఇవన్నీ చూసి ఒకే ఒక్క ప్రశ్న అందరికీ వస్తుంది కదా, ఈ అనుబంధం అంటే విజయసాయి రెడ్డికి బీజేపీకి మధ్య ఉన్నటువంటి అనుబంధం జగన్కి లాభమా నష్టమా? బీజేపీ ఒకటే చూస్తుందండి, తమ రాజకీయ లాభం. ఎప్పుడైనా సరే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పొత్తుల వ్యవహారంలో కావచ్చు, ఇంకొక వ్యవహారంలో కావచ్చు, ఒకే రకంగా ఉంటది.
తనకి రాజకీయ ప్రయోజనం కలుగుతుంది అంటే బీజేపీ ఎంతకైనా తెగిస్తుంది. టు బి ఫ్రాంక్, అది అందరికీ తెలిసినటువంటి నగ్మా సత్యం. నగ్మా సత్యం అంటే నగ్న సత్యం అనమాట. అందుకే డోర్లు పూర్తిగా మూసేయదండి ఎప్పుడు కూడా బీజేపీ అనేది. అవసరమైతే తెరిచే ఉంచుతుంది. ఈ డోర్ గుండా వెళ్ళే వెళ్ళగల వ్యక్తి ఇప్పటికీ విజయసాయి రెడ్డి. బయట ఎన్ని విభేదాలున్నా, వాక్యుద్ధాలున్నా, దూరం ఉన్నట్లే నటించినా లోపల మాత్రం బేరాలు, డీల్స్, పరస్పర రక్షణ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జగన్ కూడా విజయసాయి రెడ్డిని పూర్తిగా శత్రువుగా ఎప్పుడూ మార్చలేదండి, మార్చడు కూడా. ఎందుకంటే ఇప్పుడు షీల్డ్ జగ విజయసాయి రెడ్డి జగన్కి షీల్డ్. విజయసాయి రెడ్డి కూడా జగన్ ఒక్కసారి కూడా కూలదోసే పని చేయలేదు, చేయడు కూడా. ఎందుకంటే ఇద్దరు ఒకరికొకరు తెలిసిన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే విజయసాయి రెడ్డి గారు ఏ టూ. రాజకీయాల్లో పర్మనెంట్ శత్రువులు ఎవరు ఉండరండి, అవసరాలు మాత్రమే ఉంటాయి. ఈరోజు విజయసాయి రెడ్డి అవసరం జగన్కు ఉంది, రేపు జగన్ అవసరం విజయసాయి రెడ్డికి కూడా ఉండొచ్చు. బేరం కుదిరితే పాత కేసులు, కొత్త కేసులు అన్నీ ఒక్కసారిగా హుష్కాకి అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. లేదంటే ఈ రాజకీయ థ్రిల్లర్ ఇంకా పెద్ద ట్విస్ట్ తీసుకోవచ్చు కూడా, మనం చెప్పలేం. ఈ గేమ్లో ఎవరు గెలుస్తారు, అసలు బలి ఎవరు అవుతారు? ఈ సమాధానం వచ్చే రోజుల్లోనే బయటపడనుందండి. దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. అప్పటి వరకు జై హింద్.